ఫ్రెండ్స్, మన కన్నీళ్ళే మన విజయానికి నిజమైనటువంటి మెట్లు ఫ్రెండ్స్. సో ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య ఉండొచ్చు, కానీ ఆ ఉన్నటువంటి సమస్యలో వచ్చేటటువంటి బాధల్ని దిగమింగుకొని వాటిని మెట్లుగా చేసుకొని మన జీవితంలో పైకి వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో పేదరికంలో ఉండడం వల్ల చాలా రకాల సమస్యలు ఉంటాయి. సకల సమస్యలకు ముఖ్య కారణం పేదరికమే ఫ్రెండ్స్. పేదరికంలో ఉంటే సరైనటువంటి బట్టలు లేకుండా ఉండొచ్చు, ఇల్లు లేకుండా ఉండొచ్చు, తర్వాత తిననీకి ఆహారం సరిగ్గా లేకుండా ఉండొచ్చు, సరైనటువంటి విద్య అనేది ఉండదు, ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ చెప్పనే అవసరం లేదు. అందుకనే సో మనం పేదరికంలో నుంచి బయట బయటికి పడితే సో చాలా మటుకు చాలా సమస్యల నుంచి అయితే పరిష్కారం అయితే లభించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మనకు ఆరోగ్యం బాగాలేదన్నాం అనుకో, గవర్నమెంట్ హాస్పిటల్ మీద ఆధారపడకుండా మనల్ని మనం చూపించుకునేటటువంటి స్తోమత అయితే మనకు ఉండాలి. లేదంటే మన ఇంట్లో సడన్గా ఎవరికన్నా హెల్త్ బాగాలేకుంటే మనకు చూపించేటటువంటి స్తోమత మన దగ్గర ఉండాలి. సో మనం చిన్న ఉన్నప్పుడు మన తాతలు లేకుంటే నాయనమ్మలు వాళ్ళు ఆరోగ్యం బాగాలేకుంటే డబ్బులు లేకుండా మనం చూపించలేక చనిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు, గుర్తు తెచ్చుకోండి వాళ్ళందరినీ. లేదంటే మన ఇంట్లో తాగుబోతు తండ్రు, దాని తర్వాత తాగుబోతు అన్నను తమ్ముడు ఎవడో ఒకడు ఉండి మన ఇంట్లో ఏదో ఒక సమస్యను సృష్టిస్తూ ఉంటారు. అంటే సో ప్రశాంతంగా ఇల్లును గడవనియరు, ఏదో ఒక సమస్య ఉంటుంది. సో భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉండొచ్చు. దాని తర్వాత మనిషి అన్నప్పుడు చాలా రకరకాల కష్టాలు వస్తూ ఉంటాయి. మనకు జాబ్ లేకుండా మనం తిరుగుతున్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు కానీ మన బంధువులు కానీ మన మీద ఎన్నో రకాల కామెంట్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే సూటిపోటి మాటలతోటి మనల్ని తిడుతూ ఉంటారు. అంటే ఆ తిన్న బుక్కెడు కూడా మనకు ప్రశాంతంగా ఉండనీయకుండా మనం మంచిగానే ఉంటాం, కావాలని మన ఇంట్లో వాళ్ళు కలతలు సృష్టించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ బాధలు ఈ కష్టాలన్నిటినీ మనము ఏదైనా ఒక జాబ్ కనుక క్రాక్ చేసినట్టయితే దాంట్లో కొంత ఉపశమనం అయితే మనకైతే కలిగేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. ఇప్పుడు మన ఇంట్లో ఒక వికలాంగులు లేకుంటే వికలాంగురాలైనటువంటి అక్కనో తమ్ముడో ఎవరో ఉన్నారనుకుందాం. మనం ఇంకా పేదరికంలో ఉన్నామనుకో, వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందించలేం, సరైనటువంటి పౌష్టిక ఆహారం అందించలేం, తర్వాత సరైనటువంటి ఇప్పుడు నడవనికి ఏదన్నా ఐరన్ రాడో ఏదైనా పట్టుకుని నడవగలుగుతారు అనుకో, అవి కూడా మనం అందించలేం ఫ్రెండ్స్. కనుక మనం ఏదైనా ఉద్యోగం సాధించినట్టయితే వాళ్ళకి వైద్యం అందించవచ్చు, దాని తర్వాత మంచి ఫుడ్ అందించవచ్చు. సో వాళ్ళకు అవసరం ఉన్నటువంటి మంచి ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాళ్ళకైతే అందించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే అందుకనే మీ యొక్క కష్టాలని బాధల్ని వాటిని ఒక మెట్ల లెక్క చేసుకొని జీవితంలో కష్టపడి పైకి ఎదిగేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో కన్నీళ్ళని బాధల్ని మనం ఎప్పుడు మర్చిపోవద్దు. సో వాటిని దిగమింగుకుంటూ వాటిని మనం నిరంతరం గుర్తు చేసుకుంటూ వాటిని మెట్లాగా చేసుకొని మనం పైకి ఎదిగి మనం అంటే ఏందో సమాజానికి నిరూపించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.